రెడ్డి గారు ఎక్కడేదో ఎలిపేడు కోసం రైతు భూమి ఏదో జబర్దస్తిగా తీసుకున్నామని, ఆ భూమిని తీసుకున్న రైతు మళ్ళీ ఏదో అడిగితే ట్వంటీ టూ ఏలో పెట్టామనేది ఒక మాట మాట్లాడారు. విషయం ఏంటంటే, నేను తాడేపల్లిలో పుట్టి పెరిగిన వాడిగా, నాకు వయసు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు దాటినాయి. నా చిన్నప్పటి నుంచి కూడా అక్కడ వ్యవసాయ భూమి అనేది లేదు, అది రైల్వే స్థలంగానే ఉంది. ఆ రైల్వే స్థలంలో మా చిన్నప్పుడు మేము ఆ స్థలంలో ఆడుకున్న వాళ్ళమే. దాని తర్వాత కొంతకాలానికి రైల్వే వాళ్ళు ఈఐడి ప్యారీ లిమిటెడ్ వాళ్ళకి, ఫెర్టిలైజర్ కంపెనీకి దానికేదో లీజు మీద ఇచ్చారు. కొన్ని సంవత్సరాలకు ఇచ్చారు. ఆ కంపెనీ కొన్ని సంవత్సరాలు నడిచింది. నడిచిన తర్వాత దాన్ని ఏదో ఆక్షన్కి ఏదో పెట్టుకుంటే ఎవరో పాడుకొని దానికి ఏదో ఆ దాంట్లో స్క్రాప్ తీసుకోవటం ఏదో జరిగినాయి. ఏమైందంటే ఇప్పటికీ కూడా రైల్వే రికార్డ్స్లో కూడా రైల్వే స్థలం కిందే ఉంది. అట్లాగే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే పంతొమ్మిది తర్వాత ఆ ల్యాండ్ని ట్వంటీ టూ ఏలో పెట్టామని ఏదో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది కాదు అని నేను చెప్పదలుచుకున్నా, ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇక్కడ రెవెన్యూ రికార్డులోనే తీసుకుని చెప్తున్నా, దీన్ని ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పదిహేనులోనే ఆ ల్యాండు కలెక్టర్ అండర్లో ఉన్నట్టుగా ఏది సర్వే నెంబరు రెండు వందల ఇరవై మూడు బై రెండు వందల ఇరవై ఆరు బై సి టూ, ఆ ల్యాండు పది ఎకరాల నాలుగు సెంట్ల స్థలాన్ని రైల్వే వాళ్ళ దీని కిందే ఉంది. అక్కడ ఏ రైతు ఉన్నాడు సార్? ఏ రైతుని మేము మోసం చేశాం సార్? ఏ రైతుకి అన్యాయం చేసి మేము మేము ప్రభుత్వ భూమి అని పెట్టాం సార్? మాకంటే మా ప్రభుత్వానికంటే ముందే ఉందని మీకు తెలియజేస్తున్నాం సార్. సార్ చంద్రబాబు గారు, నాకంటే కూడా కొద్దిగా పెద్దవాళ్ళు మీరు వయసులో, నాకే డెబ్భై క్రాస్ అయినాయి. మీకు దండం పెట్టి చెప్తున్నా, మరీ ఇంత అసత్యాలు చెప్పకండి సార్, ఇదేమంత బాగుండదు. సత్యాలు చెప్పండి.
మేము అక్కడ మా జగన్ గారికి అక్కడ హెలికాప్ హెలిప్యాడ్ పెట్టిన మాట వాస్తవం. హెలిప్యాడ్ పెట్టడానికి ఏవియేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు పర్మిషన్ ఉండాలి. వాళ్ళకి కావలసిన అన్నీ కూడా సమకూర్చిన తర్వాతే అక్కడ హెలిప్యాడ్ పెట్టడం జరిగింది. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా అవలంబించిన తర్వాతే అక్కడ హెలిప్యాడ్ పెట్టడం జరిగింది. కానీ మా జగన్ గారు మా ప్రభుత్వంలో మీ ఎవరి ల్యాండ్ని కూడా అప్పనంగా తీసుకోవడానికి ప్రయత్నించలేదని చెప్పేదే మేము ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నాం. అది మా ప్రభుత్వంలో పెట్టింది కాదు. రెండు వేల పదిహేనులో మీ రెవెన్యూ రికార్డులు చూడండి ఒకసారి. రెండు వేల పదిహేనులోనే ఆర్సీ నెంబర్ ఇరవై రెండు బై ఏడు రెండు వేల పదిహేను ఈఈ ఫైవ్ అనేది పెట్టారు. అది రెండు వేల పదహారు నుంచి ఫోకస్లోకి వచ్చింది. దాన్ని మీరు మేమేదో అతని రైతు భూమిని ఏదో చేయాలనుకున్నారు. అక్కడ రైతు మాత్రం లేడు. ఏనాడు కూడా అది వ్యవసాయం చేసిన భూమి కాదు.